ఉమ్మడి నల్గొండ జిల్లాలో పెండింగ్లో ఉన్న సాగునీటి ప్రాజెక్టుల పనులను త్వరగా పూర్తి చేయాలనే దృఢ సంకల్పంతో తెలంగాణ ప్రభుత్వం ఉందని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. త్వరలోనే పనులు పూర్తవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. మునుగోడు మండలం పలివెల గ్రామంలో స్వాతంత్ర సమరయోధులు కొండవీటి బుచ్చిరెడ్డి, కొండవీటి జగన్మోహన్ రెడ్డిల విగ్రహాలను తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం పలివెల జడ్పీ హైస్కూల్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన సభలో మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి జీవిత చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తన కోసం కాకుండా పరుల కోసం జీవిస్తే చరిత్రలో నిలుస్తాం అనేదానికి దివంగత నేతలు గురునాథరెడ్డి, బుచ్చిరెడ్డి, జగన్మోహన్ రెడ్డిలు నిదర్శనమని అన్నారు. తెలంగాణ సాయుధ పోరాటం చేసి యావత్ తెలంగాణ ప్రజలకు వారు పోరుబాట చూపారని చెప్పారు. గురునాథ్ రెడ్డి అప్పటి చిన్నకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకు ఎంతో సేవ చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో M L C Nelikanti Satyam, media academy chairman Srinivas Reddy, మాజీ ఎమ్మెల్యేలు నంద్యాల నరసింహారెడ్డి, పల్లా వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.